శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి 147వ కీర్తన 8వ వచనం. ఆయన ఆకాశము మేఘముతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు వందనాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భూమి ఆకాశము సృజించిన దేవుణ్ణి మనం ఘనపరచాలి. ఓ విశ్వాసిగా, దేవుని నమ్మిన సహోదరి సహోదరునిగా ప్రభువునందు విశ్వాసము కలిగి ప్రభువు చేసే మేలును పొందుకొని ఈ లోకంలో దేవుని మహిమపరచవలెను. భూమి కొరకు వర్షం సిద్ధపరచువాడు దేవుడే, భూపంటను వృద్ధి చేయించువాడు దేవుడే. ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడే విత్తనం వేసి అదే సంవత్సరం నూరంతల ఫలము పొందెను అని ఆదికాండం 26:12 మనం చూడగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని ఆశీర్వదించే దేవుని యందు నమ్మకం కలిగి ఈ లోకంలో ముందుకు సాగాలి. మరి పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు ఆయనే. పశువులకును మేతను ఎలా నీవు నేను కూడా దేవుని నామాన్ని కలిగి సంఘములో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడుగుచున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.